అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖుర్ఆన్ గ్రంథంలో ఈ విధంగా తెలియచేస్తున్నారు, ఫస్అలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్. మీకేదన్నా విషయంలో అవగాహన లేకపోతే ధర్మం తెలిసిన వారిని అడిగి తెలుసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఒక సూత్రాన్ని తెలియచేశాడు. మరి ముస్లింగా ఖురాన్ హదీసు వీటిలో ఉన్నటువంటి మాటలు మనకు తెలియాలి. ఏ విషయాల మీదైతే మాకు అవగాహన లేదో అది తెలిసిన వారిని అడిగి మరీ తెలుసుకోవాలి. మన ముందు మీలాదున్నబీ ఒక పండగ, ఎంతో సంబరంగాను సంతోషంగాను ఆహ్లాదంగాను జరిపే పండగ. మరి ఈ పండగకు ఇస్లాంకి ఎలాంటి సంబంధము లేదు అన్న విషయము ఉన్న పళంగా ఎంతో మందికి ఆశ్చర్యంగా కల్పిస్తుంది. నిజానికి ఎలాంటి సంబంధము లేదు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, అమ్ లహుం షురకాఉ షరఉ లహుం మినద్దీన్ మా లం యఅజన్ బిహిల్లాహ్. ఏమిటి, ఏ విషయాలైతే ధర్మంలో అనుమతులు లేవో అలాంటి పనులు వీరు చేస్తున్నారే అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ప్రశ్నిస్తున్నాడు. ఈ ప్రశ్నే మన కోసము. ధర్మంలో మీలాదున్ నబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారా? సహాబాలు, ప్రవక్త గారి శిష్యులు ఏదన్నా చేసి మనకు చూపించారా? వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మానికి సంబంధం లేని పనులు చేస్తారో వారు అల్లాహ్ వద్ద స్వీకరించబడరు అని ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేశాడే. మరి మనం ఏ విధంగా ఇది ధర్మం లోపలి భాగం అని భావిస్తున్నాము అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం మర్చిపోయారేమో అని మేము అనుకుంటున్నామా? ఇది తప్పు. ఇలాంటి పనులు మనం చేయకూడదు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, వాతియుల్లాహ వాతియుర్ రసూల్ ఉలిల్ అమ్రి మిన్కుమ్ ఫైన్ తనాజఅతుమ్ ఫీ షైఇన్ ఫరుద్దూహు ఇలల్లాహ్. అల్లాహ్కు విధేయత చూపించండి, ఆయన ప్రవక్తను అనుసరించండి, మీ ధర్మవేత్తలను అనుసరించండి. ఏదన్నా సందర్భంలో ధర్మవేత్తల వద్ద ఏదన్నా సందేహం వచ్చినట్లయితే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త వైపుకు మరలండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు. అల్లాహ్ అంటే ఖురాన్ గ్రంథంలో ఏదన్నా మీలాదున్నబీ గురించి ఉందా? లేదా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలలో ఏదన్నా మీలాదున్నబీ మనకు కనిపిస్తుందా? లేదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి శిష్యులు, సహవర్తులు, స్నేహితులు వీరి దగ్గర ఏదన్నా మీలాదున్నబీ మనకు కనిపిస్తుందా? ఒకసారి చదివి వెతకాలి. అలా వెతికినప్పుడు అక్కడ ఏమీ లేదు అని తెలుస్తుంది. ఎందుకు లేదు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పలేదు కాబట్టే అక్కడ లేదు.
ఎంతోమంది ముస్లింలు ఇది ఏమవుతుంది, అభిమానంతో చేస్తున్నాము, ప్రేమతో చేస్తున్నాము, ఇష్టపూర్వకంగా చేస్తున్నాము అని మాటలు చెప్పుకుంటూ వస్తున్నారు. నిజానికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ అహ్దస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్. మా బోధనలలో, నా పద్ధతులలో, మా సిద్ధాంతాలలో లేని విషయాలు ఎవరైనా అనుసరించినట్లయితే అది రద్దు చేయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రతి శుక్రవారము ఖుత్బాలు ఇవ్వటం జరుగుతుంది. పెళ్ళిళ్ళైనా, ఏదైనా సంతోష సమయాలైనా, పండగలైనా ప్రతిసారి ఒక ఖుత్బా మన ముందు చదివి వినిపించటం జరుగుతుంది. అందులో అమ్మా బఅదు ఫఇన్న ఖైరల్ హదీసి కితాబుల్లాహ్, అత్యుత్తమమైనటువంటి గ్రంథము అది అల్లాహ్ గ్రంథము, ఖుర్ఆన్ గ్రంథము. వఖైరుల్ హదియ హదియు ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఉత్తమమైనటువంటి మార్గము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తీసుకువచ్చినటువంటిది. వషర్రుల్ ఉమూరి ముహదసాతుహా, అత్యంత నీచమైన పనులు ధర్మంలో కొత్త పనులు. వకుల్లు బిద్ఆతిన్ జలాల, ప్రతి కొత్త పని కూడా అంధకారము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు, చెప్పేవారు, తెలియచేశారు. మరి మనం ఏం చేయాలి? ధర్మం విషయాలలో ధర్మంలో ప్రవక్త గారి అనుమతి ఉంటేనే మనం ఆచరించాలి. లేకపోతే అటువంటి విషయాల నుంచి మనం చాలా అంటే చాలా దూరంగా వచ్చేసేయాలి. పర్లేదులే ఏమవుతుంది అన్న ఒక మాట ప్రతిసారి అంటే ప్రతిసారి మనకు కనిపిస్తూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటుంది. ఈ మీలాదున్నబీకి ఇస్లాంకి ఏంటి సంబంధము? ఏమిటి సంబంధం అంటే అభిమానమే ఆధారము. అభిమానాన్ని తీసేస్తే అక్కడ milad un nabi అన్న పండగే లేదు. ఒకానొక కాలంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి కొంతమంది సహాబాలు వస్తారు. ప్రవక్త గారు, మా దేశంలో మా పెద్ద మనుషులు లేదా మా రాజుల ముందు మేము గౌరవార్థం సజ్దా చేసేవాళ్ళము, మీరు ప్రవక్త కదా, మీ ముందు సజ్దా చేయమా అని అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెంటనే అనేశారు, లేదు, దీనికి అనుమతి లేదు. అంటే ఇస్లాంలో సజ్దా అనేది మీరు అభిమానంతో చేస్తారా, ప్రేమతో చేస్తారా అనేది ముఖ్యం కాదు, అనుమతి అనేది ముఖ్యమైనటువంటిది అనేది మనం గ్రహించాలి. మనకు తెలియకుండానే మనం మన పెద్ద మనుషుల్ని milad un nabi వచ్చినప్పుడు ఎవరినైతే మనం అనుసరిస్తున్నామో వాళ్ళని మేము పెద్ద మనుషులుగాను దేవుళ్ళుగాను చేసేసుకున్నాము. అలా ఎలా అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఖురాన్ చదివి వినిపించారు. యూదులు నస్రేతులు తమ పెద్ద మనుషులను దైవాలుగా చేసుకున్నారు అని ఖురాన్ చదివారు. మరియు జనాలు వస్తారు, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మా పెద్ద మనుషుల్ని మేము దేవుళ్ళుగా ఎప్పుడూ చేసుకోలేదే అని అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అమా ఇన్నహుం లం యకూను యఅబుదూనహుం వలాకిన్నహుం కాను వారు తమ గురువులను నేరుగా ఆరాధించటం లేదు. కానీ వారు ఆరాధన భావాన్ని ఎలా తీసుకొచ్చారు? ఇదా అహల్లు లహుం షైఆ ఇస్తహల్లుహు. ఏదన్నా గురువులు సరే అంటే వీళ్ళు కూడా సరే అని హలాల్గా భావించేవారు. వైదా హర్రము అలైహిం షైఆ హర్రమూహు. ఏదన్నా హరాం అని చెప్పినట్లయితే తమ గురువుల కోసం వీరు కూడా హరాం చేసుకునేవాళ్ళు. ఈ విధంగా యూదులు నస్రేతులు తయారయ్యారు. ఇత్తఖదు అహ్బారహుం వరుహ్బానహుం అర్బాబం మిన్ దూనిల్లాహ్. యూదులు నసరేతులు తమ మత బోధకులను దేవుళ్ళుగా చేసుకున్నారు అన్న పదానికి ఈ అర్థము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వివరించారు. ఇప్పుడు మన సమాజంలో కూడా అదే జరుగుతుంది కదా. మా పెద్ద మనుషులు చెప్పారు, మా పెద్దలు చేశారు, మా పూర్వీకులు చేశారు అంటే ఇస్లాం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర నుంచి వచ్చిందా? మా పెద్ద మనుషుల దగ్గర నుంచి వచ్చిందా? ఇస్లాం సహాబాల దగ్గర నుంచి వచ్చిందా? హమారే హజ్రతా బుజురుగా దగ్గర నుంచి వచ్చిందా? ఆలోచన అనేది మనం సొంత నిర్ణయాలతో తీసుకోకూడదు. అల్లా యొక్క అనుమతి ప్రకారంగా తీసుకున్నట్లయితే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనల ప్రకారంగా తీసుకున్నట్లయితే మనం రుజుమార్గం మీద ఉంటాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఫైన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ వఇన్ తవల్లౌ ఫఇన్నమా హుమ్ ఫీ షిఖాక్. మీరు గనక సహాబాలు సహచరులలాగా విశ్వసించినట్లయితే మీరు రుజుమార్గం మీద ఉంటారు, లేనిచో మీరు అపమార్గానికి అంధకారానికి గురవుతారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియచేశాడు. ఈ మీలాదున్నబీ సహాబాలు చేశారా? ఈ మీలాదున్నబీ సహాబాల శిష్యులు చేసి చూపించారా? మరి మన దగ్గరే అభిమానము అన్న వంకతో ఎలా వచ్చేసింది? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, బద అల్ ఇస్లాము గరీబా వసయఊదు కమా బదా గరీబా ఫతూబా లిల్ గురబా. ఇస్లాం అనూహ్యమైన స్థితిలో ప్రారంభమైంది, మళ్ళీ అదే స్థితికి చేరుకుంటుంది. ఆ స్థితిలో అతి తక్కువ మంది ఉన్నప్పటికీ కూడా ఎవరైతే ధర్మం మీద నిలకడగా ఉంటారో వారికి శుభవార్త అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ ధర్మం మీద మనం నిలకడగా ఉండాలి అని అనుకున్నట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇంకొక సూత్రం తెలియచేశాడు, వలా తక్ఫు మా లైస లక బిహి ఇల్మ్. మీకు అవగాహన లేని విషయాల వద్ద మీరు నిలబడకండి అని తెలియచేశాడు. మనకేదన్నా విషయం తెలియదా? తెలియదన్నట్టు దూరంగా నుంచోవాలి, తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తెలిసి తెలియదన్నట్టు నటన చేసినట్లయితే అంధకారానికి, అపమార్గానికి, అల్లా దగ్గర తూత్కరించబడే వారిలో చేరిపోతాము. కాబట్టి మనం జాగ్రత్త వహించాలి. అలీ రజిల్లాహు తఆలా గారు చెప్పేవారు, లౌకాన దీను బిర్రాయి, ధర్మం యొక్క విషయాలు ఆలోచనతో తీసుకునేటట్టయితే గనక లకాన అస్ఫలుల్ ఖుఫి ఔలా బిల్ మస్హి మిన్ వఖద్ రఅయ్తు రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం యమ్సహు అలా జాహిర ఖుఫైహి. మేము బూట్ల మీద మసహ చేసేవాళ్ళము. వుజూ సమయంలో మేము బూట్ల మీద మసహ చేసేవాళ్ళము. ఒకవేళ ధర్మం యొక్క విషయాలు బుర్ర పెట్టి ఆలోచించేటట్టయితే గనక బూట్ల కింద శుభ్రం చేసుకునేవాళ్ళము. కాదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బూట్ల మీద శుభ్రం చేసి చూపించారు అని అలీ రజిల్లాహు తలాను గారు అన్నారు. అది అభిమానమా, ప్రేమ, గొప్పతనమా? కాదు. అనుమతి ఉందా లేదా? ఇదే అతి ముఖ్యమైనటువంటిది. కాబట్టి మనం ఖురాన్ చదవాలి, హదీసులు చదవాలి. ఇస్లాం ధర్మము పరిపూర్ణ ధర్మము అన్న నమ్మకం ఉన్నట్లయితే ఈ పరిపూర్ణత మన జీవితంలో కనిపించాలి. అడ్డమైన పనులు, దిడ్డమైన పనులు మేం చేసి ఇది ఇస్లాంలో భాగంలే అని భ్రమించి అల్లా దగ్గర తూత్కరించే వారిలో చేరకూడదు.